జర్నలిస్టులకు మంత్రి పొంగులేటి ఒక శుభవార్త చెప్పినట్టే అని చెప్పేసి అనుకోవచ్చు. దాదాపుగా ఎవరైతే నిరుపేద జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లను ఖచ్చితంగా కేటాయిస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ పేద దాంట్లో బహుపేద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విడతల వారీగా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తామని చెప్పేసి ఖచ్చితంగా వృత్తి మీద డబ్బే సంపాదనే ధ్యేయంగా కాకుండా సంపాదనతో సంబంధం లేకుండా వృత్తిని నమ్ముకున్న వృత్తిని ఖచ్చితంగా కష్టమైన నష్టమైన చాలీ చాలని జీతాలతో అదే వృత్తిలో నెట్టుకొస్తున్న జర్నలిస్టులకు ఖచ్చితంగా నేను మంత్రి పదవిలో వచ్చిన మంత్రి పదవి కాకుంటే ముందు కూడా నేను వాళ్ళ దగ్గరుండి వాళ్ళ జీవితాలను నేను చూశాను కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని నేను ఖచ్చితంగా వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళను అయితే కేటాయిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు ఎంత ప్రాతిపాదికన తీసుకుంటారు, ఏ ప్రాతిపాదికన తీసుకుంటారు, ఖచ్చితంగా ఎంతవరకు ఇది చేసుకుంటారు అనేది వేచి చూద్దాం. అయితే మొత్తానికైతే పొంగులేటి అయితే చెప్పడం జరిగింది. మరి అది ఎప్పటికీ నెరవేరుస్తారు ఈ సంవత్సర కాలంలో. మొట్టమొదటిగా జర్నలిస్టులు ఇప్పుడు ఇచ్చే మొదటి లిస్టు, రెండో లిస్టులలో దాంట్లో జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళని కూడా కేటాయిస్తారా లేదా అని చెప్పేసి ఒకసారి వేచి చూసే పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న నాంపల్లి ప్రెస్ అకాడమీ కార్యాలయంలో వృత్తి నిర్వహణలో చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైన జర్నలిస్టులకు వృత్తి నిర్వహణలో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు అత్యంత ప్రాధాన్యతమన్నారు. ఇక విడతల వారీగా ప్రభుత్వం మంజూరు చేసిన 42 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీని జర్నలిస్టుల సంక్షేమం కోసం ఉపయోగిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఉన్న మంత్రి గారికి ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ అక్రిడేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ అక్రిడేషన్ ప్రక్రియని త్వరితగతిన ముగించండి. నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్ అందే విధంగా చూడండి. దాదాపుగా గత రాష్ట్ర ప్రభుత్వంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం జర్నలిజానికి సంబంధం లేకుండా వాళ్ళకి మాత్రం మీరు ప్రభుత్వంగా గుర్తించే వాళ్ళకి ఐడి కార్డులను అయితే ఇవ్వడం, అక్రిడేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. కానీ నిజమైన వాళ్ళకి, నిజమైన జర్నలిజం వృత్తి చేసుకునే వాళ్ళకి మాత్రం నిబంధనలు పెట్టి వాళ్ళకు నిక్కసు లేకుండా నిజానికి నిర్భయంగా రాసినందుకు గాను వాళ్ళపైన కక్ష కట్టి అక్రిడేషన్ కార్డు మాత్రం వాళ్ళకి ఇవ్వకుండా చేయడం జరిగింది. దాంట్లో కొందరు యూనియన్ నాయకులు కూడా రాజకీయ నాయకులతో చేతులు కలిపి ఎవరైతే అధికారికంగా కావచ్చు తప్పులను నిర్భయంగా నిజాన్ని నిర్భయంగా రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్గా చేసి ఇటువైపు కొంతమంది యూనియన్ నాయకులు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, అటు నాయకులు కావచ్చు, వీళ్ళు కొమ్మకై నిజంగా జర్నలిజం వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్న వాళ్ళకి అక్రిడేషన్ రాకుండా దాదాపుగా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అక్రిడేషన్ ఉన్నారో చెప్పండి. అయితే మంత్రి గారు మీకు ఒకటే విజ్ఞప్తి చెప్తున్నా, మీరు ఉన్న ఖమ్మం జిల్లాలోనే ఒక్కసారి డిపిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఎంతమంది అక్రిడేషన్ హోల్డర్స్ ఉన్నారు, ఆ అక్రిడేషన్ లిస్టును అయితే ఒకసారి తెప్పించుకోండి. ఆ అక్రిడేషన్ లిస్టులు తెప్పించుకున్న తర్వాత ఒక్కసారి మాకు, నేను చెప్తున్నా, నేను 5 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నా, మాకు అక్రిడేషన్ ఇవ్వట్లేదు. ఆ నిబంధనలు, ఈ నిబంధనలు, ఏ నిబంధనలు కావాలని చెప్పేసి నిబంధనలు ఉన్న వాటికి అని చెప్పేస్తే సలాం కొడితే నాయకులకు, యూనియన్ నాయకులకు, ఆ రాష్ట్ర ఆ రోజు పనిచేసే నాయకులకు సలాం కొడితే వాళ్లకు మాత్రమే అక్రిడేషన్ కార్డు వస్తుంది. నిజానికి నిర్భయంగా అక్కడ సమస్య ఉంది దాన్ని రాసి అని చెప్పేసి రాసేటోళ్ళకి ఎవరికి అక్రిడేషన్ రావట్లేదు. మంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సమాచార శాఖ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక డిస్టిక్, ఉదాహరణకు మీరున్న ఖమ్మం డిస్టిక్లోని డిపిఆర్ఓనే ఒక అక్రిడేషన్ లిస్టును మీరు తెప్పించుకోండి. అసలు జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు, అక్రిడేషన్లు ఎంతమందికి ఇచ్చారు, ఆ అక్రిడేషన్ హోల్డర్ కలిగిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళకి వార్తలు రాయడం వచ్చు, ఎంతమంది ఇన్వెస్టిగేషన్ చేయడం వచ్చు, ఎంతమంది లోతుగా ఆలోచించి వార్తను విచారణ ఆలోచించి రాయడం ఎంతమందికి వచ్చు. దయచేసి అక్రిడేషన్ అనేది ఒక బ్లాక్ దందాగా మారిపోయింది కాబట్టి ఇది దయచేసి మంత్రి పొంగులేటి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా ఈ అక్రిడేషన్ ఏదైతే ఉన్నాయో దీనిపైన పూర్తిగా ప్రక్షాళన చేయండి, నిజమైన జర్నలిస్టులను ఆదుకోండి. మీరు చెప్పినట్టు నిజమైన జర్నలిస్టులు ఆదుకోండి. మీకు ఇదంతా తెలియాలి అంటే మేము చెప్పేది కాదు, మీరే ఒక్కసారి స్వయాన మీ దగ్గర ఉన్న డిపిఆర్ఓకు చెప్పి ఇప్పటి వరకు అక్రిడేషన్ ఇప్పటి వరకు దాదాపుగా సంవత్సరం నుంచి కాలం నుంచి పోస్ట్ పోన్ రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి అసలు అక్రిడేషన్ ఎంతమందికి ఇచ్చారనేది లిస్టులో తీసుకోండి. దాంట్లో నిజమైన వార్తలు ఎవరు రాస్తున్నారు, నిజమైన జర్నలిస్ట్ ఎవరు అనేది ఒక్కసారి తెలుసుకోండి. ఒక్కసారి అలాంటి వాళ్ళను తేర్చేసి దయచేసి జర్నలిస్టులకు మాత్రమే అక్రిడేషన్ ఇవ్వండి, జర్నలిస్టులకు కాదు అని చెప్పేసి నేను మంత్రి గారికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను.